సాగర తీరంలో గరుడ అయోధ్య రామ మందిరంపై విచారణ జరపాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఆధ్యాత్మిక ముసుగులో వ్యాపారం సాగిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నాయని ధ్వజమెత్తారు. ఇక గరుడ అయోధ్య రామ మందిరం నమూనా సెట్ను ఏర్పాటు చేసి భక్తుల నుంచి డబ్బు దోచుకుంటున్నారంటూ వాస్తవాలను తెలుసుకునేందుకు విశాఖలో ఉత్తరాంధ్ర సాధు పరిషత్ సనాతన జేఏసీ పర్యటించింది. ఇక దీనిపై మరింత సమాచారం విశాఖ నుంచి మా రీజనల్ కోఆర్డినేటర్ కిరణ్ అందిస్తారు.
ముఖ్యంగా ఏదైతే భద్రాచలంలో ఉన్నటువంటి దేవస్థాన అనువంశిక అర్చకులు కావచ్చు, మరోవైపు వేద పండితులు కావచ్చు, విశాఖలో ఈ నెల 29న నిర్వహించేటువంటి ఏదైతే నమూనా సెట్ విశాఖ సాగర్ నుండి గరుడ అయోధ్య రామ మందిరంలో కళ్యాణోత్సవాల్లో హాజరవుతున్నారని చెప్పిన నేపథ్యంలో ఎండోమెంట్ డిపార్ట్మెంటు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఈరోజు విశాఖలో 3 టౌన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర సాధు పరిషత్ శ్రీనివాసానంద సరస్వతి కావచ్చు, మరోవైపు తురగ శ్రీరామ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మనతో ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసు సార్, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఇక్కడ దీన్ని 2 నెలల నుంచి కూడా ఈ వ్యవహారం నడుస్తున్నది, తాజాగా ఈ కళ్యాణానికి సంబంధించి ఒక వివాదాస్పదం నెలకొంది, ఏమంటారు
హిందువుగా ఇటువంటి ఆధ్యాత్మిక శోభన తెచ్చేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటివి అవసరం. హిందూ ధర్మం బాగుండాలి. ప్రతి హిందువు కూడా తన రాముణ్ణి దర్శనం చేశాననేటువంటి అనుభూతి, అయోధ్యలో వెళ్ళి దర్శనం చేశాననే అనుభూతి పొందాలి. ఇటువంటి దైవ కార్యాలు అవసరం, చాలా అవసరం. ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం. సాధు పరిషత్ కూడా మేము స్వాగతిస్తాం. కానీ దైవాన్ని దైవంగానే, భగవంతుని భగవంతుడిగానే మనం ధార్మికంగా చూపించాలి. భగవంతుడు అందరివాడు, అందరికీ కూడా చక్కగా ఇప్పటికే మనం దేవాదాయ శాఖలో ఎక్కడ ఏ దేవాలయానికి వెళ్ళినా అసలు టికెట్ ఉండకూడదు. ఇతర మతాలకి వారి మసీదులకి వెళ్ళినా చర్చిలకి వెళ్ళినా ఎక్కడ టికెట్ లేదు. కానీ హిందూ ధర్మంలో ఎందుకు ఇది, ఎందుకు ఈ అపచారం అని గత సంవత్సరాల నుండి మనం ఉద్యమం చేస్తున్నాం అందరం కలిపి. మరి అటువంటి తరుణంలో దేవుణ్ణి చూడడానికి దయచేసి మనం రుసుము పెట్టకూడదు. వారు మనస్ఫూర్తిగా ఆనందంతో హుండీలో ఇవ్వచ్చు, కానుకగా ఇవ్వచ్చు, లేదు విరాళంగా రాసి ఇవ్వచ్చు, అది వేరు. కానీ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే ఎంత కట్టి మీరు రండి, ఎంత ఇచ్చి మీరు కూర్చోండి, ఈ కళ్యాణం ఎంత తీసుకుంటే తీసుకొని రండి, ఇవి తీసుకొని రండి. ఇది చాలా బాధాకరమైన అంశం. మన హిందూ ధర్మంలో ఈ దుష్పరిణామం చెరిగిపోవాలి, మనం చెరిపేయాలి.
సార్? ఇప్పుడు భద్రాచలం అర్చకులు ఎవరైతే ఉన్నారో, వేద పండితులు ఎవరైతే వాళ్ళు వచ్చి ఇక్కడ కళ్యాణాన్ని నిర్వహిస్తారు స్వయంగా అని చెప్పి దీనికి 3000 రూపాయల టికెట్ కూడా వసూలు చేస్తున్నట్టుగా ప్రచారం జరిగింది. దీన్ని ఎండోమెంట్ కూడా తీవ్రంగా ఖండించి ఆల్రెడీ 3 టౌన్లో కంప్లైంట్ ఇచ్చింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు, అసలు ఏం జరుగుతుంది అంటారు?
నిన్న ఈ నిర్వాహకులు ప్రెస్ మీట్ కూడా పెట్టారు.
భద్రాచలం స్థానికులు అన్నాము, భద్రాచలం ఆస్థాన పండితులుగా అది తప్పుగా పడిందని నేను ప్రెస్ మీట్లో వారు తప్పుని అంగీకరించి సరిదిద్దుకుంటున్నామని నిన్న మీడియాలో మాట్లాడారు. కాబట్టి ఆ అంశాన్ని మనం ప్రత్యేకంగా మరి మేము భద్రాచలం స్థానికులు అని అన్నాము, అది ఆస్థానికులు అని పడింది, మమ్మల్ని క్షమించండి అని నిన్న ప్రెస్ మీట్లో నిర్వాహకులు మాట్లాడడం జరిగింది. కాబట్టి మనం కోరేది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందం, నిజంగా ప్రతి హిందూ కూడా ఆనందించాలి. కానీ దయచేసి ఈ విషయాన్ని ఆధ్యాత్మిక శోభతో ముడిపెట్టాలి తప్ప దీన్ని వ్యాపార ధోరణులతో మాత్రం ఎవరు కూడా చూడకూడదు. మొన్నే మేము రాయల మిలిటరీ హోటల్లో వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం సెట్ వేస్తే వారిని బ్రతిమలాడాం. అయ్యా, నీకు భగవంతుడి మీద భక్తి ఉంటే సంతోషం, నువ్వు భక్తుడివే, ఆయన వెంకటేశ్వర స్వామి కులదైవం. కానీ కులదైవం అంత మాత్రం చేతనే వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం సెట్ వేసేస్తే రేపు విజయవాడ కనకదుర్గమ్మ సెట్ మరొకడు వేస్తాడు, మరొకడు మరొకడు వేస్తాడు. చివరికి వైన్ షాపుల్లో కూడా నేను వ్యాపారం చేసుకుంటున్నాను, నా వైన్ షాపు దగ్గర నేను సెట్ వేసుకుంటానంటే హిందూ ధర్మాన్ని బజార్కి ఇచ్చడం అయిపోతుంది. దయచేసి మీరు చేస్తున్న కార్యక్రమాలు చాలా ఆనందం. ఇలాంటి కార్యక్రమాలు ఎవరూ చేయనివి. సామాన్యులు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ దర్శనం చేసుకుని అయోధ్య రాముణ్ణి దర్శనం చేసుకోలేకపోయాను, ఇక్కడ నేను విశాఖపట్నంలో సాగర తీరంలో చేసుకున్నాననే ఆనందాన్ని పొందుతాడు. అంతవరకు చాలా అద్భుతం. కానీ ధార్మికంగా ఉండాలి, ఎక్కడా కూడా డబ్బులతో ముడిపెట్టకూడదు. భక్తులు వారి ప్రేమతో ఇవ్వడం వేరు. నేను ఒక 10,000 ఇస్తాను, నేను ఒక రూపాయి ఇస్తాను, మరొకరు 11 రూపాయలు ఇస్తారు, మరొకరేమో లక్షల రూపాయలు ఇవ్వచ్చు, ఇంత పెద్ద కార్యక్రమం చేశారని. అంటే ఇది ధార్మికంగా వెళ్ళాలి తప్ప ఎక్కడా కూడా టిక్కెట్ రుసుము అనేది దీన్ని సాధు పరిషత్ మాత్రం మేము అంగీకరించమండి. దీన్ని పరిగణలో తీసుకోవాలి. రానున్న రోజుల్లో ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు మేము స్వాగతిస్తున్నాం, చేయండి, కానీ ధార్మికంగా అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చేయండి. హిందూ ధర్మాన్ని మాట మాటికి రోడ్డు మీద పడేటట్టుగా దయచేసి చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే ఈరోజు విశాఖలో జరుగుతున్నటువంటి అయోధ్య రామ మందిరం, గరుడ అయోధ్య రామ మందిరం సంబంధించి చాలా వివాదాస్పదం నెలకొంది. ముఖ్యంగా ఏదైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈరోజు భద్రాచలంలో ఉన్నటువంటి వేద పండితులు కళ్యాణోత్సవాల్లో పాల్గొంటారని చెప్పి చేసినటువంటి ప్రచారం నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇటు హిందూ సంఘాలు కానీ మరోవైపు సాధు పరిషత్ కానీ వీళ్ళందరూ కూడాను ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హిందూ ధర్మాన్ని ముఖ్యంగా దేవాలయాలను ఒక వ్యాపార దృక్పథంతో తీసుకోకూడదని చెప్పి, మరోవైపు ఏదైతే ఇక్కడ దాదాపు 45 రోజులకి అనుమతులు ఇస్తే ఈరోజు 60 రోజులు పైగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం నమూనా ఆలయం నిర్వహిస్తున్నారని చెప్పి వేలాది లక్షలాది రూపాయలు ఈరోజు ఆర్జిస్తూ ఒక బిజినెస్ ధోరణితో ఈరోజు ఇవన్నీ ఉన్నాయని చెప్పి దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వాలు దృష్టి సారించాలని చెప్పి.